అంటే ఈ లోకంలోకి ఏం తేలేదు అయ్యా. ఈ వాచి తెచ్చావా నువ్వు? తేలేదు. వేసుకునే వస్త్రాలతో వచ్చావు ఈ లోకంలోకి? రాలేదు. నువ్వు ఎలా పుట్టావు? దిగంబరిగా పుట్టావు, మళ్ళా దిగంబరిగానే పోతావు. వాచిని చూసుకో, సొక్కాయిని చూసుకో, ఏ- వచ్చిన కారుని చూసుకో, ఆ ఉద్యోగాన్ని చూసుకో, అధికారాన్ని చూసుకో. ఇది కాదురా అయ్యా, అందులోంచి రాలేదు నువ్వు, దిగంబరిగా వచ్చావు, మరలా అలాగే వెళ్ళిపోతావు. ఈ మాత్రం దానికి నువ్వు నీకున్న స్థితిని బట్టి ప- పక్కోని ద్వేషించడం ఎందుకురా, ప్రేమించురా అని చెప్తున్నాడు దేవుడు. ఏం తేలేదురా అయ్యా. మనం ఇన్స్టాగ్రామ్ తెచ్చామా? ఇన్స్టాగ్రామ్ నుంచి పుట్టామా? వస్తా వస్తా ఇన్స్టాగ్రామ్ తెచ్చామా? పోతా పోతా కూడా ఇన్స్టాగ్రామ్ పట్టుకెళ్ళం అయ్యా. ఇంకెంతసేపు అందులో పడేసి వస్తే అది మనం తీసుకెళ్తా పరలోక రాజ్యం. ఉమ్. ఈ వాక్యం తీసుకెళ్తుంది, వర్డ్ ఆఫ్ గాడ్ తీసుకెళ్తుంది, గుర్తుపెట్టుకో. ఫేస్బుక్ తీసుకెళ్దో, మొబైల్ తీసుకెళ్దో, నీ డబ్బు తీసుకెళ్దో, నీ కారు తీసుకెళ్దో, నీ బైక్ తీసుకెళ్దో, నీ ఆస్తులు తీసుకెళ్దో, నీ ఉద్యోగం తీసుకెళ్దో. మరి ఏం తీసుకెళ్తుంది? నీ యథార్థమైన జీవితం గుర్తుపెట్టుకో. వాక్యానికి నీ జీవితాన్ని ముడిపెట్టుకుని వాక్యానుసారంగా దేవుని యొక్క కట్టడాలు విధులు విధులు అనుసరించి నువ్వు నడిస్తే, దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని పోలి నువ్వు జీ నడిస్తే అప్పుడు వెళ్తావు పరలోక రాజ్యం, గుర్తుపెట్టుకో. అప్పుడు దొరుకుతుంది నీకు తృప్తి.